Friends, ఈరోజైతే మన ఇంట్లో గౌరీ నోముల సందర్భంగా రెడీ చేసుకుంటున్నాము పూజకి. పొద్దున్నే మా ఆవిడ లేసేసి బయట అలికేసి ముగ్గులేసేసి వచ్చేసింది. తర్వాత స్నానం చేసేసి దేవుని కూడా ఎంత క్లీన్ చేసేసి అన్నీ పటాలు ఇవన్నీ కడిగేసి పక్క పెట్టేసింది. గ్యారెలు అయిపోయినాయి, భక్ష్యాలు చేయడం అయిపోయింది, అప్పడాలు, మిరపకాయలు, రసం, ఆలు కర్రీ, కింద రైస్. వంట వరకు అయిపోయింది. దేవుని పూజ కూడా ఇంకా ఉదికడలు ముట్టించి టెంకాయ కొడితే సరిపోతుంది. గౌరీ నోములకు సంబంధించి ఇక్కడ హాల్లో రెడీ చేస్తున్నాము. ఇక్కడ పీట పెట్టేసి పీట మీద మనం దేవుని పటం పెట్టేసి పూజ స్టార్ట్ చేస్తాము. పూజారి గారు రావడానికి ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం ఉంది. మూడు గంటలకు వస్తాడు. ఇప్పటికి రెండున్నర అయింది. ఇంకా మా సస్య అయితే డ్రెస్ వేసుకొని రెడీ అయింది. ఇంకా మా చిన్నోడు ఓజీ డ్రెస్ వేసుకొని పడుకొని బిస్కెట్ తింటున్నాడు. ఇంకా మనం నోములకైతే నలభై రెండు గ్యారెలు పెట్టాలి. అలాగే నలభై రెండు ఆకులు, నలభై రెండు ఒక్కలు పెట్టుకోవాలి. మేము పూజారి గారు వచ్చే లోపల, అంటే బాపనయ్య వచ్చే లోపల మేము ఇంకా ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకుంటాము. పూజకి రెడీ చేసుకుంటున్నాం. కాదే మేమన్నీ నలభై రెండు నలభై రెండు ఎంచి పెట్టాలి. గ్యారెలు రెడీ అయినాయి.
నేను గ్యారెలు పెట్టినా, నువ్వు పూలు, చిన్నడు ఒక్కలు, సత్య ఆకులు.
ఇంకా నేను పూలు ఎంచుతున్నాను, మా చిన్నోడు ఒక్కలు ఎంచుతున్నాడు, మా సస్య ఆకులు ఎంచుతుంది.
గ్యారెలు నేను ఇస్తాను.
గ్యారెలు ఇది ఎంచిందంట,
అట్లా కాదు.
అట్ట కాదంట. నలభై రెండు నా పూలు అయిపోయినాయి.
డాడీ, నేను స్మాల్ వర్క్ చేసిన, హార్డ్ వర్క్ చేయలే. ఫైవ్ ఫైవ్ ఇంచి పని, ఫైవ్ ఫైవ్ అట్లా చేసిన.
మా బాపనయ్య నాలుగు గంటలకు వస్తున్నాడు, మూడు గంటలకు వస్తున్నాడు. నాలుగు అయిపోయింది, ఐదు అవుతుంది. మేమంతా వెయిట్ చేస్తున్నాము. మా చిన్నోడికి అయితే నిద్ర వస్తుందని చెప్పి పడుకుంటున్నాడు. మేమంతా ఒక వెయిట్ చేస్తూ కూర్చున్నాము. ఇందాక ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసి ఒక పది నిమిషాల్లో వస్తున్నాడు, ఫోర్ థర్టీ కల్లా వెయిటింగ్. ఇంకా మన పూజారి గారు అయితే వచ్చేసారు. పూజకు అన్ని సిద్ధం చేసుకుంటున్నాడు.
యూట్యూబ్ స్టార్ట్ చేసినాను సార్, అందుకోసం వీడియో.
అవునా? పూలదండ
కొంచెం వెనక్కి జరిగితే పీట
కట్ చేయాలనుకుంటున్నాను.
కత్తెర తీసుకురా.
వినాయకుని తీసుకోవాలి సార్.
ఇప్పుడు
దాని దగ్గర
అమ్మ దీపారాధన అయిపోయినాక ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీప పర్వతమోస్తుతే దీపం హరతు మే పాపం సంధ్యా దీపం నమోస్తుతే దీపలక్ష్మీ నమః. ఏమా బాగున్నా?
బాగున్నా స్వామి.
మహాగణాధిపతి దేవతాభ్యాం ఇది ప్రార్థనా నమస్కారం సమర్పయామి. ఓం గణానాం త్వా గణపతిం భువాం కవి ఇక్కడ ఇక్కడ గణానాం త్వా గణపతిం భువాం కవిం కవీనాం ఉపస్వసం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన సర్వం నోచిదానం నమో దేవి ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. గోవిందాయ నమః. కింద కేశవాయ నమః, గోవిందాయ నమః. పూలు తీసుకుదాం. ఇక్కడ ప్రోక్షించు, దేవుని మీద ప్రోక్షించు, కలశం మీద ప్రోక్షించు. ఆ తర్వాత వీళ్ళ మీద అన్నిటి మీద ప్రోక్షించు. మీ భర్త మీ పెట్టిన నూతన వస్త్రాల పూల మీద అన్ని దాంట్లో. తర్వాత నీ మీద జల్లుకో, నీ మీద జల్లుకో, నీ భార్య మీద జల్లు, నీ పిల్లల మీద జల్లు, మీ అమ్మ మీద అందరి మీద జల్లు. దేవమాత్మానం సంప్రోక్ష పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష అతనికి పెట్టేసి అక్కడ పెట్టేసి ఇటు దూరం నుంచి అతని దేవత బ్రహ్మ ఉపవాది ఏకద యజమానాన్ని సందర్శయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. వేదాహమేతం పురుషం బ్రహ్మ విద్యావర్ణం తపసస్వారే సర్వాణి రూపాన్ని విధి చదీర్హ నామాకృత దాత పురస్తాజంతరహార చక్ర ప్రవిద్ధాంత దీక్షిత తమేవం విధానం భవతి ధాన్య బంధాయతే యజ్ఞేన దేవ. ఓం పూజ పురస్తా నక్షత్రం బుద్ధిష్టం ఉగ్రం బీజం పంచదోషేన వాతమితేన పురస్తా నక్షత్రం బుద్ధిష్టం ఉగ్రం బీజం పంచదోషేన వాతమితేన సగరేణ రక్షా రక్షాబంధన సుముహూర్తో అస్తు.
అమ్మా, ఇటుకు రా. ఇటుకు రా.
పురస్థాన నక్షత్రం బుద్ధిష్టం ఉగ్రం బీజం పంచదోషేన వాతమితేన సగరేణ రక్షా రక్షా రక్షాబంధన సుముహూర్తో అస్తు. ఇట్లా మాత్రం ఒకటి అనే కథ ద్వారా సూత పౌరాణికుడు శౌనకాది మహామునులకు భూలోకంలో ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలి, ఎలా ఏం చేయాలి, ఈ యొక్క వ్రతం యొక్క మహత్యం గురించి తెలిపారు. అక్షింతలే నమస్కారం చేస్తాను. న్యాయేన మార్గేణ మహిం మహిషా లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఒక్క నిమిషం ఆగేసాను.
డాడీ లోపల వేసుకున్నాను.
అయిపోయింది స్వామి.
అంటే నా నాకు వెళ్తున్నా. సరే శేఖర్, వస్తా.
మంచిది స్వామి.
మేము ప్రతిసారి ప్రింటింగ్ చేస్తున్నాం.
అంటున్నా.
సస్సకు బంగారు దండి రాని చెప్పు, బాగా చదువుకుంటున్నా, మంచిగా ఇండ్లు రాని, బంగారు దండి రాని అని.
నీకే అనుకోదా
హెల్త్ కానీ అందరికీ.
దీని కోరిక నెరవేర్చడం నీ దీవెన. మొత్తానికైతే మన పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. టైం సిక్స్ థర్టీ అయింది, చాలా లేట్ అయింది. ఇప్పుడు మేము వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాము. అక్కడ నుంచి శివాలయంకి వెళ్తాము. ఇప్పుడే వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాం, దర్శనం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ పాతబుగ్గ రామలింగేశ్వర స్వామి వారి గుడి దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడైతే అందరు దీపాలు వెలిగిస్తున్నారు చూడండి, కార్తీక దీపాలు వెలిగిస్తున్నారు. ఫుల్ రష్గా ఉంది, దీపాలతో వెలిగిపోతుంది వెంకటేశ్వర స్వామి వారి గుడి. మనమైతే ఇప్పుడు పాతబుగ్గ రామలింగేశ్వర స్వామి వారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా మంది ఉన్నారు, లోపలికి వెళ్ళి చూద్దాం. మేము లోపలికి ప్రవేశించగానే జ్వాల తోరణం కనిపించింది. ఆ జ్వాల తోరణం కింద ఆ సైడు ఈ సైడు మూడు సార్లు తిరిగితే మంచిదని చెప్పేసి మా ఫ్యామిలీ నేను తిరిగాము. మేము ప్రస్తుతం పాతబుగ్గ రామలింగేశ్వర స్వామి వారి గుడి ముందరైతే ఉన్నాము. ఇక్కడ ప్రతి సంవత్సరం కలర్స్తో శివలింగం బొమ్మ వేస్తారు, చాలా బాగుంటుంది. చుట్టూ దీపాలు వెలిగిస్తారు, చూడటానికి చాలా సూపర్గా ఉంటుంది. మా పిల్లలు చూడండి, రమ్మంటే రాకుండా ఇక్కడే దీపాలు వెలిగిస్తూనే ఉన్నారు. మా చిన్నోడైతే ఇంకా వెలిగిస్తున్నాడు. ఇక్కడ మనకి పాతబుగ్గ రామలింగేశ్వర స్వామి గుడిలో అన్నప్రసాదం పెడుతుంటే ఇంకా మనం భోజనం చేసుకుని ఇంటికి బయలుదేరుతున్నాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో వీడియోతో మరోసారి కలుద్దాం. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.